మందికి ఇళ్ల నిర్మాణానికి శ్రీకారం చుట్టిన క్రమంలో భాగంగా రేపల్లి నియోజకవర్గంలో కూడాను సుమారుగా 325 ఎకరాల భూమిని సేకరించి 10,000 మంది పైచీలకు అర్హత ఉన్న లబ్ధిదారులకు పట్టాలు ఇచ్చేదానికి శ్రీకారం చుట్టమే కాకుండా అదే క్రమంలో ఇంకా సుమారుగా దాదాపు 4-5 వేల మంది అర్హత ఉండి పట్టాలు రానటువంటి వాళ్ళందరూ కూడా భూమిని సేకరించి వారికి కూడా పట్టాలు ఇవ్వడానికి శ్రీకారం చుట్టిన పరిస్థితులు. రమారమి ఒక రేపల్లె నియోజకవర్గంలో మొత్తం మీదగా చూసుకున్నట్లయితే 15,000 మందికి పట్టాలు ఇచ్చే కార్యక్రమం. ఇంతటి చక్కటి కార్యక్రమం జరగటమే కాకుండా ఇందాక మీరే చూశారు, మాట్లాడుతూ వేదిక మీద నుంచి ముఖ్యమంత్రిగా జగన్మోహన్ రెడ్డి గారు ప్రవేశపెట్టిన పథకాలు ఈ 1.5 సంవత్సరాల్లో ఏమాత్రం పథకాలు, ఎన్ని పథకాలు ప్రవేశపెట్టారు, ఎంతమంది లబ్ధిదారులు ఉన్నారని చూస్తే 95% అందరూ కూడాను మాకు ఏదో ఒక పథకాల ద్వారా లబ్ధి ప్రయోజనం పొందుతున్నామని చేతులెత్తిన పరిస్థితులు మీరే చూశారు. ఇంతటి పరిపాలన, చక్కటి పరిపాలన మన రాష్ట్రంలో ముఖ్యమంత్రి గారి యొక్క టైంలో జరగటం ప్రతి పేదవాడు కూడా ఎంతో సంతోషంగా ఉన్నటువంటి పరిస్థితిలో నిండు మనసుతోటి ప్రతి ఒక్క అవ్వ, అక్క, అన్న, తమ్ముడు కూడాను 10 కాలాల పాటు ముఖ్యమంత్రిగా శ్రీ జగన్మోహన్ రెడ్డి గారు ఈ ఆంధ్ర రాష్ట్రంలో పరిపాలన కొనసాగించాలని చెప్పి ఆశీర్వదిస్తున్న పరిస్థితులు ఉన్నాయి. ఒకవైపు సంక్షేమ కార్యక్రమాలు, ఒకవైపు పరిపాలనా విధానాలతో పాటుగా అత్యధిక జనాభా ఉన్నటువంటి బీసీ సామాజిక వర్గాల వారిని కూడాను గత ప్రభుత్వాల్లా కాకుండా వారి యొక్క ఓటు బ్యాంక్ రాజకీయాలకే పరిమితం చేయకుండా వారిని ఆర్థికంగా, రాజకీయంగా, సామాజికంగా అన్ని విధాలుగా వాళ్ళని ఆదుకోవాలనే ఆలోచనతోటి ఒకవైపు సంక్షేమ కార్యక్రమాలు, ఇవాళ ప్రవేశపెట్టిన సంక్షేమ కార్యక్రమాలలో కానివ్వండి, అర్హత పొందిన లబ్ధిదారులు కానివ్వండి, బడ్జెట్లో కానివ్వండి, సగభాగం బీసీ సామాజిక వర్గాలకి వారికే చెందుతున్న పరిస్థితులు ఉన్నాయి. ఇలాంటి పరిస్థితుల్లో ఎక్కడ ఒకటి అర చిన్న చిన్న సంఘటనలు జరిగినప్పుడు అది ఓవరాల్గా బీసీ వర్గాలకు అన్యాయం జరుగుతుందని తెలుగుదేశం నాయకులు మాట్లాడటం అంటే అది ఒక విధంగా వాళ్ళకి మాట్లాడే అర్హత లేదు. కారణం, బీసీ వర్గాలు గతంలో ఎప్పుడు తెలుగుదేశానికి అండగా ఉన్నారు. కానీ వాళ్ళ పరిస్థితి పూర్తి భిన్నంగా వాళ్ళు ఓటు వేసారా లేదని కూడా చూడకుండా జగన్మోహన్ రెడ్డి గారి యొక్క నాయకత్వంలో వారిని అన్ని విధాలు ఆదుకుంటడం జరుగుతుంది. కాబట్టి ఒక బీసీ అని కాదు, ఎస్సీ, ఎస్టీ, మైనారిటీ, ఇతర సామాజిక వర్గాల వారికి కూడా అందరినీ కూడా అన్ని విధాలుగా ఆదుకోవటానికి ఈ ప్రభుత్వం సిద్ధంగా ఉందని చెప్పేసి తెలియజేయటమే కాకుండా ఏదైనా సంఘటన దొరికినప్పుడు వారికి అన్యాయం చేస్తున్నారు, వీరికి అన్యాయం చేస్తున్నారని చెప్పి మొన్నదాకా ముస్లిం మైనార్టీలకి అది అన్యాయం జరిగిందన్నారు, తర్వాత దళితులకు అన్యాయం జరిగిందన్నారు, ఇప్పుడు బీసీలకు అన్యాయం జరిగింది, రేపటి రోజు ఎవరికి అన్యాయం జరిగిందంటారు వాళ్ళే చెప్పాలా. ఈ విధంగా లేనిపోని అసత్యమైనటువంటి అభూత కల్పన ప్రచారాలతోటి మీ అందుబాటులో ఉన్నటువంటి మీడియా ద్వారా మీరు ఏదైనా గ్లోబల్ ప్రచారం చేయాలనుకుంటే అది మిమ్మల్ని మీరు కించపరచుకోవటమే కానీ అంతకు మించి మీరు చేయగలిగేది మీకు వనగూరేది కూడా ఏది లేదని చెప్పని కూడా గట్టిగా చెప్తున్నాను.